ఈ రోజున వాస్తవానికి మట్ల ఆదివారం. లోకమంతా, క్రైస్తవ లోకమంతా ఓ పండగగా జరుపుకుంటున్నటువంటి రోజు. ఈ పండుగని మనం పండుగగా కాకుండా కేవలము ఒక తెలుసుకునేటువంటి విషయముగా మాత్రమే దీన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఎందుకు దీన్ని పండుగగా మనం చేయట్లేదు? చాలా సంఘాల్లో ఇప్పటికే మీరు చూస్తూ వచ్చుంటారు. మనం కూడా మీ చిన్నప్పుడు కొన్ని చేస్తూ వచ్చి ఉండొచ్చు. నేను విశ్వాసిగా ఉన్నటువంటి తొలి దినాల్లో నేను కూడా చేస్తూ వచ్చాను. అదేంటంటే ఈత కొమ్మలు, ఈత మట్టలు సేకరించి వాటికి ఆ ఆకులకి చివర పూలు గుచ్చి ఆ ఈత కొమ్మల్ని అట్లా చేత్తో పట్టుకుని ఊరంతా ఊరేగేవాళ్ళం. ఆ సంఘంలో దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వస్తున్నటువంటి వాడు స్తుతించబడునుగాక, హోసన్న అంటూ కేకలు వేసుకుంటూ నినాదాలు చేసుకుంటూ సువార్త ప్రకటించుకుంటూ వీధులన్నీ తిరిగి ఆ తర్వాత ఇప్పుడు మందిరంలోకి వచ్చి పాటలు పాడుకుని ఆరాధన చేసుకుని మట్లాది వారి విశిష్టత గురించి దైవ సేవకులు వాక్య సందేశాన్ని అందించి ప్రార్థన చేసి ముగించగా ఇంటికి వెళ్ళేటువంటి వాళ్ళం. అది ఏదో ఒక పండుగగా చాలా సంతోషకరంగా జరిగేటువంటి ప్రక్రియగా ఉండేది. ఆ కాలంలో కాలగమనంలో మందిరంలోకి ఇక్కడ మందిర పరిచర్యలు ప్రారంభించబడిన తొలి దినాల్లో కూడా మేమును అది ప్రారంభించాం. కానీ కాలగమనంలో అది ఒక ఆచారపూర్వకమైన భక్తి అనేటువంటి సంగతి నాకు అర్థమయ్యి దాన్ని ఆపటం జరిగింది. సరే, దాని గురించినటువంటి వివరాలు తర్వాత మీకు చెప్తా ఉంటాను నేను, అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి. ఈ సమయంలో సహజంగా గుడ్ ఫ్రైడే రోజున యేసు ప్రభు సిలువ మీద పలికినటువంటి 7 మాటల గురించి సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు కొద్దిమంది వచ్చి కొన్ని మాటలు వివరించుకుంటా వచ్చినట్లుగానే మట్లాదివారం గురించినటువంటి విషయాలు, మీకు తెలిసినటువంటి విషయాలు, అసలు ఎందుకు చేస్తారు, ఏమిటి దీనిలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఇత్యాది విషయాలన్నీ కూడా ఒక్కొక్కరిగా వచ్చి కొన్ని నిమిషాలు, ఒక్కొక్కరు ఒక 5-10 నిమిషాలు, ఎక్కువ సమయం తీసుకోకుండా, 10 కన్నా ఎక్కువైతే 10 కన్నా ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ టైం తీసుకోవద్దు. సాధ్యమైతే 5 నుంచి 7 నిమిషాలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ సమయమైనా కానీ మనం అందరికీ న్యాయం చేయలేం. కనుక 5 నుంచి 7 నిమిషాలు సమయం తీసుకుంటే అంతా అయిపోయిన తర్వాత ముగింపులోనో లేకపోతే మధ్యలోనో అప్పుడప్పుడు నేను కొన్ని మాటలు చెప్తూ ఉంటా. కనుక ఒకరి తర్వాత ఒకరు ఈ సందేశములు, చిరు సందేశాలు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ రోజున మన కార్యక్రమాన్ని నడిపించడానికి ఇప్పటికే సిద్ధపడి నడిపించినటువంటి సహోదరి కృష్ణవేణి గారు వచ్చి మిగిలినటువంటి భాగాన్ని నడిపిస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సహోదరి, ఎవరు భయపడొద్దండి, చిన్న మాటలే దేవుని మాటలు. మరి లైవ్ అనగానే అందరూ భయపడతా వస్తున్నారు, ఎవరు భయపడొద్దు. ఇంతకు ముందు చెప్పాను కదా, దేవుడు ఒక్కరికి ఒక ఆధిక్యత ఇస్తూ ఉన్నారు. గొప్ప తలాంతులు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. మరి ఈ యొక్క అవకాశం అందరికీ రాదండి. మరి ప్రభు కృపనిస్తూ ఉన్నారు. మరి మొదటగా జ్యోతి గారు చెప్పారు, మరి రానేసి అంటా ఉన్నారు. ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి, రండి. మనకు తెలిసినయ్యే చెప్పారు కదా, కాపీ రైట్స్ అన్నీ బైబిల్లోంచి మనం కాపీ కొట్టినయ్యే. మరి భయపడాల్సిన పని లేదు, రావాలి. వచ్చే కదా, ముందు వెనక వెనకది ముందు అయినా పర్లేదు, ఎడిటింగ్లో తీసేస్తారులేండి, రండి. అంటే ఎంకరేజ్మెంట్ కోసం అంతా. వాస్తవానికి నాకు భయమే ఇక్కడ. సహోదరి బ్యూల గారు వచ్చి దేవుని అదే పామ్ సండే మట్ల ఆదివారం గురించి కొన్ని మాటలు పంచుకుంటారు.